పారిపోయేవాడైతే నాలాగా పారిపోతాడు. ఏ కాబట్టి కాబట్టి మనమందరం ఒక చోట చేరాం కాబట్టి జాగ్రత్తగా కొన్ని మాటలు వింటే నలుగురు నా ఆ ఒక్కొక్క బ్యాంకు, ఈ బ్యాంకులన్నీ కలిసి వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్గా ప్రొవైడ్ చేసేసి అన్ని ట్రైనింగ్లు కూడా ప్రొవైడ్ చేస్తారు. మీలో ఎవరైనా కానీ మీ పిల్లలండి, అంటే ఇంకా మన పిల్లలు కూడా మన పనే చెయ్యాలని లేదు, ఎడ్యుకేషన్ చేసుకొని చక్కగా మంచి మంచి స్కిల్ డెవలప్మెంట్ సంబంధించినటువంటి ట్రైనింగ్ నేర్చుకొని వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో పైకి వస్తారన్న ఉద్దేశంతో కంప్యూటర్ కోర్సులు, టైలరింగ్ కోర్సులు, బ్యూటీషియన్ కోర్సులు ఇవన్నీ కూడా నేర్పిస్తున్నారు. కాబట్టి ఆ సంస్థ తరపు నుంచి మీరు ఆ కాగితాలు తీసుకొని ఆ బ్రోచర్స్ అండి జాగ్రత్తగా చదివి మీ పిల్లలు ఎవరైనా ఉంటే కనుక ఈ కోర్సుని అవైల్ చేసుకుంటారు. మంచి అవకాశం, ఎందుకంటే మేడమే మీకు దగ్గరికి వచ్చేలా ఇన్ఫర్మేషన్ అంతా కూడా ప్రొవైడ్ చేశారు కాబట్టి మీలో ఎవరైనా కానీ వినియోగించుకుంటారని చెప్పేసి thank you very much madam, thank you, చాలా thank you.
అందుకే సార్ కూడా అదే చెప్తున్నారు ఈరోజు. కాబట్టి మీకు ఎవరికైతే
ఉంటారు కదా, అప్లై చేసుకున్నప్పుడే మీరు మీ సేవ సెంటర్లో జాగ్రత్తగా పిన్ టు పిన్ వాళ్ళకి అడిగి మరీ మీరు పిన్ టు పిన్ అప్లై చేయాలి. మీరు అక్కడ ఏదైనా ఆప్షన్ సెలెక్ట్ చేయలేకపోయినప్పుడు మీకు అక్కడ మీ ఏవైతే టూల్ కిట్స్ కానీ మీ లోన్ విషయం కానీ ఏదైనా.
ఇచ్చి ఈరోజు ప్రత్యేకంగా మంచి భోజనం పెట్టి ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ ఏర్పాటు చేసిన మీటింగ్ ఉద్దేశం ఎవరికైనా తెలిసింటే రెండు ముక్కలు చెప్పండి. ఒక్కరైనా చేతులు ఎత్తండి. తెలీదా?